వీక్షకులకు స్వాగతం, నమస్కారం. వక్రాక్షి మొదటి పేజీలో ఒక వార్త తీసుకుందాం. స్త్రీ శక్తి ఆర్టీసీ బస్సుల్లో రాష్ట్రంలో ఉన్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించారు చంద్రబాబు నాయుడు గారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆగస్టు 15 నుంచి రాష్ట్రంలో ఏ మూల నుంచి ఏ మూలకైనా మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం చేయొచ్చు. దాని మీద ఒక వార్త రాస్తూ స్త్రీ శక్తి చంద్రబాబు కుయుక్తి అంటూ ఒక వార్త రాశారు. స్త్రీ శక్తి చంద్రబాబు కుయుక్తి కాదు, జగన్మోహన్ రెడ్డి కుయుక్తి. నువ్వు చేయలేకపోయావు, నీ వల్ల కాలేదు. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాక ఇచ్చిన హామీలో భాగంగా స్త్రీ శక్తి అని పేరు పెట్టి రాష్ట్రంలో ఉన్న మహిళలకు ఉచిత బస్ ప్రయాణం ఏర్పాటు చేస్తున్నారు. దానికి నీకెందుకు ఏడుపు, నీకెందుకు కడపమంట? అదే ఆ మహిళలు అడుగుతారు చంద్రబాబు నాయుడు గారిని అవసరమైతే. నీకెందుకంట తంట, కుయుక్తి అంట. కుయుక్తులు పన్నేది నువ్వు, నికృష్ట రాజకీయాలు చేసేది నువ్వు, పైగా ఏడుపులు. వార్త ఎంత దారుణంగా రాశాడు చూద్దాం ఒకసారి. మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణంపై వంచన అంట. ఏం వంచన చేశారు? నీకంటే ఎక్కువ వంచన చేశారేమన్నా? నీ వంచన ముందు ఎవరన్నా అసలు వంచన చేయగలుగుతారా? ఉచిత బస్ ప్రయాణం అన్నారు, ఏర్పాట్లు చేస్తున్నారు. ఇంకా దాంట్లో వంచన ఏంటి? నీకేం వంచన కనిపించింది? పల్లె నుంచి పల్లెకు మాత్రమే ప్రయాణించే అవకాశం. కేవలం పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, సిటీ ఆర్డినరీకే పథకం పరిమితం. ఇక్కడ 3 కేటగిరీలు రాశాడు. పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, సిటీ ఆర్డినరీకే పథకం పరిమితం అంట. 5 కేటగిరీల్లో ఉచిత బస్ ప్రయాణం అని చెప్పి కూటమి ప్రభుత్వం ప్రకటిస్తే ఇక్కడ రాసింది 3. మొత్తం 16 కేటగిరీల్లో కేవలం 5 కేటగిరీలోనే ఉచిత బస్ ప్రయాణం అన్నాడు. ఇక్కడ కింద వార్తలకు వచ్చే ఏమంటాడు? 3 ప్రస్తావిస్తాడు. వంచన కుయుక్తులు నీయా, ప్రభుత్వానియా? ప్రజల్ని వంచించే ప్రయత్నం నువ్వు చేస్తున్నావా, ఇంకెవరైనా చేస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. మహిళలు రాష్ట్రం అంతటా పర్యటించవచ్చని ఎన్నికల్లో హామీ ఇచ్చిన చంద్రబాబు. ఇప్పుడు ఎవరు కాదన్నారు? ఎవరు కాదన్నారు? నువ్వు కూడా మారువేషంలో ప్రయాణించు, ఎవరొద్దన్నారు నిన్ను? నీ పులివెందుల నుంచి ఇచ్చాపురం వెళ్ళు, నిన్ను కాదంటే కదా మారువేషంలో వెళ్ళు, నీకు అలవాటే కదా దొంగ పాస్పోర్ట్లు, దొంగ సర్టిఫికేట్ తీసుకెళ్ళటం. అలాగే దొంగ సర్టిఫికేట్ ఒకటి పుట్టించుకొని మహిళ అవతారం ఎత్తి ప్రయాణించి చూడు. అప్పుడు నేను ఏమైనా అడ్డగిస్తే, నేను ఆపితే, అంటే నువ్వు మహిళవు కాదని ఆపొచ్చేమో కానీ నువ్వు మహిళ వేషంలో వెళ్తే నేను ఆపితే అప్పుడు అడుగు. పులివెందుల నుంచి ఇచ్చాపురం వెళ్ళాలంటే డైరెక్ట్గా బస్సు లేదు. పులివెందుల నుంచి కడప రావాలి, కడప నుంచి విజయవాడ రావాలి, విజయవాడ నుంచి ఇచ్చాపురం వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇచ్చాపురం డైరెక్ట్గా బస్సు లేకపోతే విశాఖపట్నం వెళ్ళి విశాఖపట్నం నుంచి మారవచ్చు. అదంతా ఉచిత ప్రయాణమే. నీకు కాదని చెప్పిందా కూటమి ప్రభుత్వం? ఈ ప్రయాణంలో ఇలా ప్రయాణించకూడదని చెప్పిందా?
రాష్ట్రంలో ఉన్న మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా ఉచిత బస్సు ప్రయాణం ఉంది. నువ్వు ఎట్లా రాసుకొచ్చావు ఈ వార్తని? నీ దగ్గర ఏం ఆధారం ఉందని రాశావు? ఏదో బట్ట కాల్చి మొహాన వేయాలా, తుడుచుకునే పని మిగతా వాళ్ళు చేసుకోవాలి. బాగా అలవాటు అయిపోయింది దిగజారిపోయే వార్తలు రాయటం. ఒక్క తిరుపతి, తిరుమల తప్ప మిగతా అన్ని బస్సుల్లో ఉచిత ప్రయాణమే మహిళలకి. మహిళలతో పాటు ట్రాన్స్జెండర్లకి, విద్యార్థులకు కూడా ఉచిత బస్సు ప్రయాణమే. రాష్ట్రం కాదు కదా, జిల్లాలోనూ పూర్తిగా ఉచితంగా ప్రయాణించే అవకాశమేమని వైనం. ఎట్లా రాస్తావు నువ్వు సిగ్గుమాలిన రాతలు? సిగ్గు లేకుండా ఎలా రాయబుద్ధి అవుతుంది మీకు? మనుషులే కదా మీరు కూడా, మనుషులే కదా. మనిషి అయి ఉండి నీతిమాలిన వార్తలు ఎట్లా రాస్తారు? జిల్లాలను ఉచితంగా బస్ ప్రయాణం ఉండదంట. ఇప్పుడు సపోజ్ కృష్ణా జిల్లా ఉంది, జగ్గయ్యపేట నుంచి మచిలీపట్నం వెళ్ళాలి. జగ్గయ్యపేట మచిలీపట్నం డైరెక్ట్గా బస్సు ఉండి ఉండకపోవచ్చు. విజయవాడలో మారుతారు. నీకు వచ్చిన నొప్పి ఏంటి? నీకు వచ్చిన నొప్పి ఏంటి జగన్ రెడ్డి? జగ్గయ్యపేటలో ఎక్కిన మహిళ విజయవాడ బస్ స్టాండ్లో బస్సు దిగి విజయవాడ బస్ స్టాండ్లో బస్సు ఎక్కి మచిలీపట్నం వెళ్తారు. అక్కడ టికెట్ అడిగితే కదా నీకు ఇబ్బంది, టికెట్ అడగరు కదా. మనకి ఏమి నొప్పి వచ్చిందని చెప్పి నువ్వు ఆ వార్త రాశావు. tdp కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మహిళలు ఆర్టీసీ బస్సుల్లో రాష్ట్రం అంతటా ఉచితంగా ప్రయాణించవచ్చు. శ్రీకాకుళం నుంచి తిరుమలకు ఉచితంగా వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. టికెట్ లేకుండా అనంతపురం నుంచి అన్నవరం వెళ్ళి సత్యనారాయణ స్వామిని దర్శనం చేసుకోవచ్చు. రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా రాజధాని అమరావతికి ఉచితంగా రావచ్చు అని హామీ ఇస్తున్నా. ఇది ఎన్నికల ముందు చంద్రబాబు నమ్మబలికిన హామీ. నమ్మబలకటం ఏందయ్యా జగన్ రెడ్డి? ఆయన చెప్పింది చేస్తున్నాడు. నీకు మళ్ళీ మడమ తిప్పి పారిపోలేదు. ఓడిపోగానే తాడేపల్లి ప్యాలెస్ ఖాళీ చేసి యలహంక పారిపోలా. రాష్ట్రంలో మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా ఉచితంగానే బస్సు ప్రయాణం, ఉచితంగానే బస్సు సౌకర్యం కల్పించబడతా ఉంది. ఇక్కడ మూడు రాశాడు కేటగిరీలు: Palle Velugu, ultra Palle Velugu, city ordinary. మూడే రాశాడు కేటగిరీలు. ఆ రెండే కాకుండా మెట్రో ఎక్స్ప్రెస్, ఎక్స్ప్రెస్లో కూడా ఉచితంగానే ప్రయాణించవచ్చు. అంతర్రాష్ట్ర సర్వీసులు తప్ప రాష్ట్రంలో తిరిగే అన్ని బస్సుల్లో ఉచితంగానే ప్రయాణం చేయొచ్చు. ఏసీ బస్సులు కొన్ని బస్సుల్లో మినహాయింపు మాత్రమే ఉంది, వాటిలో ప్రయాణించడానికి అవకాశం లేదు. అవి కాకుండా 5 కేటగిరీల్లో మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించవచ్చు. ఈ మాట నమ్మి బస్సు ఎక్కితే ఆడపడుచులు బొక్క బార్లా పడిపోయినట్లే. ఎందుకంటే శ్రీకాకుళం నుంచి తిరుమలకు కాదు కదా, వారుంటున్న గ్రామం నుంచి అదే జిల్లాలోని పలాసకు కూడా డైరెక్ట్గా పోలేరు. బస్సు డైరెక్ట్గా ఉంటే డైరెక్ట్గా వెళ్తారు జగన్మోహన్ రెడ్డి. బస్సు డైరెక్ట్గా లేనప్పుడు బస్సు మారతారు. నీ దిక్కుమాల ప్రభుత్వంలో నువ్వేమైనా బస్సులు ఏమైనా పెంచావా? ఆర్టీసీని ఉద్ధరించావా? నీ దిక్కుమాల రోడ్లో తిరిగిన ఆర్టీసీ బస్సులు నడుములు ఇరిగిపోయి కుదేలైపోయి షెడ్డులో పడి మూలుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేంద్రం ఇస్తున్న 1000 బస్సులు, ఎలక్ట్రికల్ బస్సులు 1000 బస్సులు వస్తున్నాయి రాష్ట్రానికి. నీ దిక్కుమాల పాలనలో నువ్వు ఆర్టీసీని సర్వనాశనం చేసి వదిలిపెట్టావు. ఇవాళ ఆర్టీసీ చూడు అద్భుతంగా పనిచేస్తూ ఉంది. ఆర్టీసీ మునిగిపోయిన నావ నీ హయాంలో ఇవాళ దాన్ని ఒడ్డుకు లాక్కొచ్చి సరిదిద్ది చక్కగా రోడ్లేసి ఇబ్బంది కలగకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా కూటమి పాలన సాగిస్తూ ఉంది. మహిళలకు ఉచిత బస్సు ఇచ్చినా ఏడుస్తావు, అన్నదాత సుఖీభవ ఇచ్చినా ఏడుస్తావు, పెన్షన్ ఇచ్చినా ఏడుస్తావు, 3 సిలిండర్లు ఇస్తున్నా ఏడుస్తావు, డిఎస్సి ప్రకటించి 16,347 పోస్టులు ఇచ్చినా గొక్కపట్టి ఏడుస్తావు. ఏం చేస్తే నువ్వు ఏడవకుండా ఉంటావో చెప్పు. అంటే నీ పాలనలోకి మళ్ళీ ఇప్పుడు కూడా నువ్వు దోచుకోవడానికి వదిలేయాలంటావా? నీ దోపిడీకి అడ్డు రాకుండా ఉండాలంటావా? నువ్వు మింగేసిన మైన్స్ నీకే దారాదత్తం చేయాలి, నువ్వు తిన్న ఇసుక క్వారీలు కూడా నీకే ఇవ్వాలంటావా? ప్రభుత్వం సక్రమంగా నిర్వహిస్తున్న మద్య షాపుల్ని మళ్ళీ నీకే అంటగట్టాలంటావా? అంటే మళ్ళీ దాంట్లో కల్తీ చేసి ఇంకో 1,00,000 మందిని పొట్టన పెట్టుకుంటావా? ఇంకో 10 లక్షల కోట్ల రూపాయలు పోగేసుకుందాం అనుకుంటున్నావా? ఏంటి నీ ఉద్దేశం? నీ బాధ ఏంటి? బాబుగారి ఉచిత బస్సుల్లో పక్క జిల్లాకే కాదు పక్క నియోజకవర్గానికి కూడా పోలేరు. పల్లె నుంచి పక్క పల్లెకు మాత్రమే పోగలుగుతారు. అది కూడా ఆ పల్లెల్లో బస్సు తిరిగితేనే. ఎందుకంటే మన పల్లెల్లో ఇప్పటికే చాలా బస్సులు ఎత్తేశారు. నువ్వే ఎత్తేసావు నీ పాలనలోనేగా. ఆఖరికి రాష్ట్రాన్ని పాలించడానికి నీ చేతకాల. నీ దిక్కుమాల ఆలోచనతో, నీ దోపిడీ విధానాలతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసావు. ఆఖరికి ఆర్టీసీ సంస్థలో బస్సులు కూడా సరిగ్గా తిప్పలేకపోయావు, మెయింటైన్ చేయలేకపోయావు. మెయింటైన్ చేయలేక పాడైపోయిన బస్సులు పాడైపోయినట్టు షెడ్యూల్లో తోసావు. ఆ పాడైపోయిన బస్సుల్ని అలాగే ఉంచావా లేదంటే స్క్రాప్లు అమ్ముకున్నావో కూడా తేల్చాలి ఇప్పుడు ప్రభుత్వం. నువ్వు అంతటి దుర్మార్గుడివే, అంతటి గనుడివే. బస్సు బస్సు ఆకారంగా ఉంచి లోపల సామానాన్ని అమ్ముకోగల తెలివిగల నేర్పరివి నువ్వు, అంతటి సమర్థుడివి కూడా. ఇప్పుడు దాని మీద కూడా సిట్టు విచారణ చేయాలి, అప్పుడుగా నీ భాగవతం బయటపడదు. ఎందుకు బస్సులు ఆగిపోయినాయో విచారణగా తేలదు. ఎన్ని అమ్ముకు తిన్నావో కూడా తేల్చాలి. ఒక్క బస్సు కొన్నావా నీ హయాంలో? ఒక్క ఆర్టీసీ బస్సుని ఇవాళ ఏడుస్తున్నావు మళ్ళీ బస్సులు లేవని. నీ పాలనలో నువ్వు తీసేసావు బస్సులు, ఇవాళ కూటమి పాలనలో వచ్చేటప్పటికి బస్సులు లేవని ఏడుస్తున్నావు. జగన్మోహన్ రెడ్డి దిక్కుమాలి పనుల బస్సులన్నీ ఎత్తేస్తే ఎక్కడి నుంచి వస్తాయి బస్సులు? అందుకే కదా 1000 బస్సులు కొత్త బస్సులు వస్తున్నాయి. నువ్వు సరిగ్గా బస్సులు కొన్నట్టయితే 1000 బస్సులు కొనాల్సిన అవసరం ఏముంది? ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం ఉన్నావు, వాళ్ళ సంకాలను నాకు ఇచ్చావు. వాళ్ళు ఓ లబలబా కొట్టున్నారు సంకలో, ప్రభుత్వం కలిపేశాడు మొన్నే అన్ని బోర్డులు వచ్చేస్తాయని. మొన్న గొగ్గోలుగా ఏడుస్తున్నారు, గుండెలు బాదుకుని ఏడుస్తున్నారు. చంద్రబాబు షూరిటీ, జగన్ రెడ్డి మోసం గ్యారంటీ. చంద్రబాబు గారు షూరిటీ ఇచ్చారంటే నెరవేరుస్తారన్న నమ్మకం ప్రజల్లో ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడంటే మోసం చేస్తాడు గ్యారంటీగా అన్న నమ్మకం ఎస్టాబ్లిష్ అయింది ప్రజల్లో. ఆర్టీసీ మొత్తం 16 కేటగిరీల్లో బస్ సర్వీసులను నెరవేరుస్తోంది. మరి చంద్రబాబు ప్రభుత్వం ఎన్ని కేటగిరీ సర్వీసులో ఉచిత ప్రయాణం పథకాన్ని అమలు చేస్తామని చెప్పిందో తెలుసా? కేవలం 5 అంటే 5 మాత్రమే. ఏసీ కేటగిరీలో Vanilla, Dolphin Cruiser, Amaravati, Night Rider, Indra, Metro Luxury, 9ME bus సర్వీసులను ఆర్టీసీ నిర్వహిస్తోంది. ఇక నాన్ ఏసీ కేటగిరీలో Star Liner, Super Luxury, Ultra Deluxe, Express, SAP express, Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express సర్వీసులు నడుపుతోంది. మొత్తం 11,256 బస్సు సర్వీసులు నిర్వహిస్తోంది. ఎన్నికల ముందు tdp కూటమి ఇచ్చిన హామీ ప్రకారం అన్ని సర్వీసుల్లోనూ మహిళలకు ఉచిత ప్రయాణ పథకాన్ని అమలు చేయాలి. ఏమో ముందు ముందు చేస్తారేమో. నువ్వు నొక్కేసావు కదా లక్షల కోట్లు, ప్రజలకు వెన్నుపోటు పొడిచి నువ్వు రాష్ట్ర సంపదని 12 లక్షల కోట్ల రూపాయలు దిగమింగావు కదా. ఆ డబ్బులు మొత్తం రికవరీ చేసిన తర్వాత అన్ని బస్సుల్లో ఉచిత ప్రయాణం చేయొచ్చేమో, అవకాశం కల్పిస్తారేమో. నీ దగ్గర నుంచి రికవరీ చేయాలి కదా ముందు పాపిస్తే డబ్బంతా. నువ్వు ప్రజల దగ్గర మింగేసిన డబ్బంతా రికవరీ చేసిన తర్వాత ఆలోచన చేయవచ్చు జగన్ రెడ్డి, అవకాశం ఉంది. ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం ఏముంది, ఇంటికి 50 లక్షలు ఇవ్వచ్చు. ఒక్కొక్క ఇంటికి నువ్వు దిగమింగిన 12 లక్షల కోట్ల రూపాయల్లో ఇంటికి 50 లక్షల వాటా కూడా ఇవ్వచ్చు. అప్పుడు అసలు ఉచిత ప్రయాణంతో సంబంధం ఏముంది? వాళ్ళు లగ్జరీ కార్లు కొనుక్కొని నీకు మళ్ళీ తిరుగుతారు, నీకంటే దర్జాగా తిరుగుతారు. నువ్వంటే రాష్ట్రాన్ని లూటు చేసిన కోట్ల రూపాయలతో, లక్షల కోట్లతో కనీసం ముద్ద అన్నం కూడా తినలేకపోతున్నావు భయంతో. ఏ క్షణాన పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తారన్న బతుకీడుస్తూ బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతూ నువ్వు కనీసం ముద్ద అన్నం తినలేకపోతున్నావు. 12 లక్షల కోట్ల రూపాయలు దిగమింగిన తర్వాత కూడా ఏం చేసుకుంటావు ఆ లక్షల కోట్లు? కూడు తినలేని నువ్వు లక్షల కోట్లు దోచేసి ఏం చేసుకుందాం అనుకుంటున్నావు? దానికి సమాధానం చెప్పు ప్రజలకి. రాష్ట్ర పరిపాలన గురించి, ప్రజల గురించి ఆలోచించే స్థాయి, అర్హత నీకు లేదు. ఇలాంటి తప్పుడు రాతలు రాయడం మానేయ్. నీ పాలనలో ఒక్క పని చేయలేకపోయావు ఆడపడుచులకి. వాళ్ళు చేస్తా అంటే ఏడుస్తూ కూర్చున్నావు, రక్త కంట కన్నీరు కారుస్తున్నావు. మళ్ళీ ఇక్కడ రాశాడు, ఉచిత ప్రయాణం కేవలం వీటికే: Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, non stop కాని ఎక్స్ప్రెస్లు. వార్తలనేమో పల్లె నుంచి పల్లెకి తప్ప ఎక్కడికి వెళ్ళే అవకాశం లేదంటాడు. ఇక్కడేమో మెట్రో ఎక్స్ప్రెస్ అంటాడు, నాన్ స్టాప్ కాని ఎక్స్ప్రెస్లు అంటున్నాడు. అంటే ఎక్స్ప్రెస్లు, మెట్రో ఎక్స్ప్రెస్లు పల్లె నుంచి పల్లెకి వెళ్తున్నాయా? పట్టణాల్లో తిరుగుతున్నాయా? పట్టణం నుంచి పట్టణానికి తిరుగుతున్నాయా? సహజంగా పల్లె నుంచి ఆ కేంద్రాలకి, ఆర్టీసీ డిపోలకి పల్లె వెలుగు, డీలక్స్ బస్సులు తిరుగుతూ ఉంటాయి. మెట్రో ఎక్స్ప్రెస్, ఎక్స్ప్రెస్ బస్సులన్నీ జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి జిల్లా హెడ్ క్వార్టర్ తిరుగుతూ ఉంటాయి, లేదా పట్టణాల నుంచి జిల్లా హెడ్ క్వార్టర్స్ తిరుగుతూ ఉంటాయి. అంటే ఇక్కడ ఒప్పుకుంటున్నాడు మళ్ళీ ఈ బస్సులో ప్రయాణం చేయొచ్చు, ఏ ఊరు నుంచి ఏ ఊరికైనా వెళ్ళొచ్చు అని చెప్పి ఇక్కడ రాస్తున్నాడు క్లియర్గానే. మళ్ళీ వార్తలోకి వెళ్ళేటప్పటికి నికృష్టపు రాతలు, నీతి మాలిన రాతలు. ఇక్కడ పెద్ద లిస్ట్ రాశాడు, చాంతాడంత లిస్ట్ రాశాడు ఇక్కడ. వీటిలో ఎన్ని బస్సులు నీ పాలనలో మూలన పడినాయి కూడా చెప్పాలి. నువ్వు రాసిన ఈ లిస్టులో ఎన్ని బస్సులు మూలన పడినాయి, ఏసీ సర్వీసులు ఎక్కడి నుంచి ఎక్కడ తిరుగుతున్నాయి తెలుసా నీకు? విజయవాడ నుంచి హైదరాబాద్, విజయవాడ నుంచి బెంగళూరు, విజయవాడ నుంచి చెన్నై, లేదా విజయవాడ తిరుపతి తిరుగుతాయి. వాటిలో ఉచిత ప్రయాణం లేదు, అది స్పష్టం, ప్రభుత్వం చెప్పింది ముందే. వెన్నెల కూడా ఏసీ స్లీపర్ బస్సులు, సెమీ స్లీపర్ బస్సులు అవి విజయవాడ హైదరాబాద్, తెనాలి హైదరాబాద్ అట్లా తిరుగుతూ ఉన్నాయి. వాటిలో కూడా ఉచిత ప్రయాణం లేదు. అంతర్రాష్ట్ర సర్వీసులో ఉచిత ప్రయాణం లేదని స్పష్టంగా చెప్పారు. అమరావతి బస్సులు కూడా అంతే. అమరావతి బస్సులు మ్యాక్సిమం విజయవాడ హైదరాబాదు, విజయవాడ విశాఖపట్నం, విజయవాడ, బెంగళూరు నడుస్తున్నాయి, వాటిలో లేదని క్లియర్గా చెప్పారు. 9ME bus అంట. 9ME bus నేను ఎప్పుడే చూడలా, నీకోసం తయారు చేయించుకుని అంటున్నావు అది ఒకటో రెండో, మేము ప్రజలు ఎవరు చూడలా. నాన్ ఏసీ సర్వీసులు, star liner, super luxury, ultra deluxe, SAP express, non stop ఎక్స్ప్రెస్లు వీటిలో లేవని స్పష్టంగా చెప్పారు. ఇంకెందుకు నీకు ఏడుపు? ఇంకేంది ఆయన ఏడుపు? రాష్ట్రంలో ఉన్న మహిళలకు ఏం కావాలో చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు. వాళ్ళకి ఏం చేస్తే వాళ్ళకి మంచి జరుగుతుందో ఆయనకు బాగా తెలుసు. ఏ బస్సులో ఉచిత ప్రయాణం ఇవ్వాలో కూడా ఆయనకు బాగా తెలుసు. రాష్ట్రం గురించి, రాష్ట్ర ప్రజల గురించి, రాష్ట్ర అభివృద్ధి గురించి, సంక్షేమ కార్యక్రమాల గురించి చూసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. నువ్వు నీ పాలనలో చేసిన దిక్కుమాలిన పనుల గురించి, నీ దోపిడీ గురించి, ఆ దోపిడీ మీద నమోదవుతున్న కేసుల గురించి, సిట్ అన్వేషణల గురించి, కోర్టులు, బెయిళ్లు, జైళ్ళ గురించి ఆలోచించుకో. నీ పని అదే. ప్రజల గురించి ఆలోచించే హక్కు నీకు లేదు, ప్రజల గురించి మాట్లాడే నైతికత నీకు లేదు. అవన్నీ చూసుకుంటే కూటమి ప్రభుత్వం ఉంది. నువ్వు వల్ల జైళ్ళు, బెయిళ్లు, కోర్టులు అంతవరకు పరిమితం అవు. నీకు మంచిది, రాష్ట్రానికి మంచిది.